నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. దావోస్ పర్యటనకు వెళ్లిన సీఎం చంద్రబాబు మైక్రోసాఫ్ట్ మాజీ సీఈఓ బిల్ గేట్స్తో సమావేశమయ్యారు. ఈ భేటీలో మంత్రి నారా లోకేష్ కూడా పాల్గొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో సీఎంగా ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ పెట్టడంతో పెట్ట హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయని బిల్ గేట్స్ చంద్రబాబు గుర్తు చేశారు. దక్షిణ భారత్లో గేట్స్ ఫౌండేషన్ కార్యకలాపాలకు ఏపీని గేట్వేగా నిలపాలని లోకేష్ కోరారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఏపీలో IT అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు.